దురదృష్టకర ఘటన జరిగిందని మా పార్టీ నేతలు చెప్పారు. సింగయ్య మృతి ఘటనను తమ పార్టీ నాయకులు తన దృష్టికి తీసుకువచ్చారని వైకాపా అధ్యక్షుడు మాజీ సీఎం jagan తెలిపారు. ఈ మేరకు ఎక్స్ వేదికగా సోమవారం రోజు ఆయన స్పందించారు. ఒక్కటి మాత్రం నిజం, నేను సత్తెనపల్లి నియోజకవర్గం రెంటపాళ్ల వెళ్లి తిరిగొచ్చేటప్పుడు దురదృష్టకర ఘటన జరిగిందని మా పార్టీ నాయకులు నా దృష్టికి తీసుకువచ్చారు. ఆసుపత్రి వద్దకు వెళ్ళొచ్చినట్లు చెప్పారు. మర్నాడు కూడా ఆ కుటుంబం వద్దకు వెళ్ళానని, వారిని ఆదుకోవాలని, పది లక్షల రూపాయల ఆర్థిక సహాయం కూడా అందించాలని పార్టీ నేతలను నేను ఆదేశించాను. ఒక మనిషిని కోల్పోయిన కుటుంబం పట్ల చేతనైనంత మేర నా బాధ్యతను మేము నిర్వహిస్తాం. అందులోనూ మరణించిన ఆయన మమ్మల్ని అభిమానించే వ్యక్తి అయినప్పుడు ఆ బాధ్యత ఇంకా రెట్టింపు అవుతుంది. ఆ పర్యటనలోనే గుండెపోటు కారణంగా ప్రాణాలు కోల్పోయిన మరో అభిమాని విషయంలోనూ ఇదే రీతిలో స్పందించాం. అయినా మా మీద విష ప్రచారాలు చేస్తున్నారని jagan పేర్కొన్నారు. మానవత్వం, నైతికత గురించి మీరు పాఠాలు చెప్పడమే ఆశ్చర్యం. మీ పర్యటనల సమయంలో మీ సమావేశాల్లో చనిపోయిన వారి విషయంలో మీరు ఏం చేశారు? మీరా మానవత్వం, మీద నైతికత, మీద మానవత్వం, మీద నైతికత గురించి మాట్లాడేది ఎవరు? ఇప్పటికైనా మారండి అని సీఎం చంద్రబాబును ఉద్దేశించి జగన్మోహన్ రెడ్డి వ్యాఖ్యానించారు. అలాగే సీఎంకు ఆయన మరికొన్ని ప్రశ్నలు సంధించారు. అసలు నా పర్యటనకు ఆంక్షలు పెట్టి ఎవరు రాకూడదని ఎందుకు కట్టడి చేశారు? జెట్స్ భద్రత కలిగిన మాజీ ముఖ్యమంత్రి ప్రయాణం చేస్తున్న వాహనం చుట్టూ రోప్ పట్టుకుని ఎవరు వాహనం మీద పడకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఎవరిది? వాహనం చుట్టూ అంతమంది ప్రజల తాకడి ఉన్నప్పుడు భద్రత సిబ్బంది, పైలట్ వాహనాలు, రొప్పార్టీలు ఎందుకు లేవు? ఒకవేళ వారంతా ఉన్నమాట నిజమే అయితే వాహనం కింద ఎవరైనా ఎలా పడగలుగుతారు? మరి ఏది వాస్తవం? మీరు భద్రత ఇవ్వలేదన్నదా, లేక వాహనం కింద ఎవరు పడలేరన్నదా అని jagan ప్రశ్నించారు.